అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ వయసు మనసు. రచించిన వారు కొఠారి వాణి చలపతిరావు గారు. నిలువుటద్దం ముందు నిల్చుని తలదూకుంటోంది సుగుణ. రోజూ అద్దంలో తన్ని తాను చూసుకుంటున్నా ఆ రోజెందుకో ఆమె చూపులు తన ప్రతిబింబాన్ని పరిశీలనగా చూసుకున్నాయి. ఇప్పుడు తను చాలా లావయింది. ఇద్దరు పిల్లల తల్లవటం వల్ల పొట్ట కూడా బాగా వచ్చింది. ఎంతలో ఎంత మార్పు! అప్పటి సుగుణకు ఇప్పటి సుగుణకు అసలు ఏమాత్రమైనా పోలికుందా అనుకుంది సుగుణ. లేడి పిల్లలా గంతులు వేస్తూ, మొగలి పువ్వులా దూరం నుండే అందర్నీ ఆకర్షిస్తూ, అందం యవ్వనం తెచ్చిన మిడిసిపాటుతో చాలా ఆనందంగా కాలం గడిపేది తను. గడిచిన ఆ రోజులు తియ్యగా ఆమె స్మృతి పథంలో మెదిలాయి. అద్దం ముందు నిల్చుని దట్టమైన నిగనిగలాడే నల్లని జుట్టుని అందంగా పోనీటైల్గా బిగించి రంగురంగుల రబ్బర్ బ్యాండ్ పక్క పిన్నులు పెట్టుకుంది సుగుణ. ఐబ్రో పెన్సిల్తో కనుబొమ్మలు సరిదిద్దుకొని పెదాలకు లిప్స్టిక్, దానిపైన లిప్ లేస్ పెట్టుకుంది. దోసగింజ ఆకారంలో ఉన్న మెరిసే చమ్కీ పొట్టుని నుదుటికి అంటించుకుంది. షర్ట్ సల్వారీ చున్నీని మరోసారి సవరించుకుంటుంటే అంతవరకు ఓపిగ్గా అద్దం కోసం వెయిట్ చేస్తున్న తమ్ముడు గోపి ఎప్పుడు వెళ్ళాడో వెళ్ళి అమ్మతో మొరపెట్టుకోవటం మొదలుపెట్టాడు. అమ్మా, సుగుణక్క చూడు, ఎంతసేపైనా అద్దం ముందు నుంచి కదలదు. నాకు ఒక పక్క స్కూల్కి టైం అవుతుంది అని అమ్మకు కంప్లైంట్ చేస్తుంటే సుగుణకి ఒళ్ళు మండిపోయింది. వాడి నెత్తిన ఒక ముట్టికాయ వేసి, మగపిల్లాడివి, నీకెందుకురా ఇంత పెద్ద అద్దం? అవతల చిన్న అద్దం ఉంది కదా, వెళ్ళి చూసుకోరాదు అంది. ఏం ఆడపిల్లలే సోకులు చేసుకోవాలా? మగపిల్లలు మాత్రం అందంగా తయారు కావద్దా? ఇన్షర్ట్ టక్ చేసుకోవాలంటే చిన్న అద్దంలో ఏం కనిపిస్తుంది? మీ ఆడపిల్లల సోకులన్నీ ముఖం మీదనే కనుక మీకే చిన్న అద్దం సరిపోతుంది అన్నాడు గోపి అక్కను ఉడికిస్తూ. భూమికి జానడు లేవు, నీకప్పుడే ప్యాంటు, అందులో ఇన్షర్ట్ కూడాను. వెధవకు ఇప్పటి నుండే హీరో ఫోజులు ఎక్కువైపోతున్నాయి అని గొనుక్కుంటూ హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని మోపెడ్ మీద తూనీగలా కాలేజీకి వెళ్ళిపోయింది సుగుణ. కాలేజీలోకి అడుగు పెడుతూనే అందరి కళ్ళు తన మీద ఉండటం గమనించిన సుగుణ నడకలో మరింత హొయలు, కళ్ళల్లో మరింత గర్వం తొంగి చూశాయి. అనుకున్నాను ఈనాటి నా డ్రెస్సింగ్, మేకప్ ఇంతమందిని స్మాష్ చేస్తుందని అనుకుంది సుగుణ గర్వంగా. మరి కొన్నాళ్లకు సుగుణకు ఇంకో రహస్యం కూడా తెలిసిపోయింది. కాలేజీ కుర్రాళ్ళంతా కాలేజీకి రెగ్యులర్గా వచ్చేది తన అందం చూడటానికే గాని క్లాసులు అటెండ్ చేయటానికి కాదని. జీవితం అంటే ఇదే. జలజలా పారే సెలయేరు లాంటి ఈ జీవితంలో అందం ఉంది, ఆకర్షణ ఉంది, థ్రిల్ ఉంది అనుకుంది సుగుణ గర్వంగా.
ఫ్రెండ్స్, సినిమాలు, షికార్లు, అలంకరణలు, వీటితో ఎప్పుడూ ఏదో బిజీ, ఏదో హడావుడి, ఏదో సందడి. రోజులు క్షణాల్లా పూలరథమెక్కి సాగిపోతున్నట్లు అనిపిస్తోంది. నిజంగా మనిషి జీవితానికి యవ్వనం ఒక వరం అనిపించింది సుగుణకు. కాలేజ్లో ఫ్రెండ్స్ మధ్య ఉన్నంతసేపు జెట్ స్పీడ్లో పరిగెత్తుతున్నట్లుండే మనసు ఎందుకో ఇంటికి రాగానే కళ్ళెం పడిన గుర్రంలా తయారవుతుంది. ఎప్పుడూ ఇంటి పని వంట పనితో సతమతమవుతూ వీధి గుమ్మం ముఖమైనా చూడని అమ్మను ఎప్పుడూ డబ్బు సంపాదన, ఏవో కూడికలు తీసివేతలు, పెళ్ళిళ్ళు పరుగులు, బాధ్యతలు అంటూ నిరాశగా నిస్పృహగా మాట్లాడుతున్నట్లుండే నాన్నను చూస్తుంటే జాలి వేస్తుంది. ఇది జీవితమేనా అనిపిస్తుంది. ఇక ఇద్దరు ఆడపిల్లలతో మూడో కాన్పు పురిటికి వచ్చిన అక్కయ్యను చూస్తుంటే విపరీతమైన జాలి వేస్తుంది. పిల్లల ఏడుపులు, చీమిడి ముక్కులు, వాళ్ళ అల్లరితో ప్లాట్ఫామ్లా మారిన ఇల్లు, అందులోనే పగిలిన గ్లాసులు, విరిగిన కుర్చీ కర్రలు, ఇవన్నీ చూస్తుంటే బాబోయ్ ఈ జీవితం పగవాడికి కూడా వద్దు అనిపిస్తుంది. పెళ్ళైన ఆడదాని జీవితం ఎంత నరకం. ఇల్లు, మొగుడు, పిల్లలు తప్ప ఆ జీవితానికి ఒక అందం, ఆనందం, ఆశయం అంటూ ఉండవు కదా. నాకు మాత్రం చస్తే అలాంటి డర్టీ లైఫ్ వద్దు. ఆడదాన్ని జీవిత ఖైదీగా కట్టిపడేసే ఆ వైవాహిక జీవితాన్ని తను కల్లోనైనా ఊహించలేదు. ఒంటరిగా, స్వేచ్ఛగా, చలాకీగా జీవితం గడిపే తను వీళ్ళందరికన్నా ఎంత అదృష్టవంతురాలు అనుకుంది సుగుణ గర్వంగా. అలా అనుకున్న సుగుణే ఒక శుభముహూర్తాన సతీష్ ప్రేమలో పడింది. అతని రాక కోసం, చంద్రుని కోసం ఎదురుచూసే కలువలా ఎదురుచూసేది. అతని మాట చెవులకు వినపడితే గంధర్వగానం విన్నంతగా పొంగిపోయేది. అతని పక్కన కూర్చోవాలని, అతన్ని స్పర్శించాలని మనసు ఉవ్విళ్ళూరేది. ప్రేమ ఎంత మధురం, ప్రేమకు నోచుకొని జీవితం నిస్సారం, నిరర్ధకం కదా అనిపించేది. సతీష్ తనతో ప్రేమగా, ప్రాణానికి ప్రాణం అన్నట్లుగా మాట్లాడుతుంటే ఈ ప్రపంచమంతా ప్రేమమయంగా కనిపించేది. అప్పుడనిపించింది జీవితం అంటే ఇదే అని. సతీష్ని పొందలేని తన జీవితానికి అర్థం, పరమార్థం లేవనిపించింది. అతను తనవాడు కాకుంటే తనసలు బ్రతకలేనేమో అనిపించింది. ఆ స్థితికి చేరుకున్న మరు నిమిషమే సుగుణ సతీష్ అర్ధాంగి అయిపోయింది. జీవితానికి ఒక తోడు, ఒక నీడ, ఒక జంట దొరికిన తర్వాత తన జీవితానికి ఒక పరిపూర్ణత సిద్ధించినట్లయింది. తనకు కొండంత అండ, రక్షణ, గౌరవప్రదమైన ఇల్లాలి స్థానం లభించినట్లయింది. భర్తకిష్టమైన వంటలు చేసి పెట్టడం, అతను రుచిగా ఉన్నాయని మెచ్చుకుంటుంటే కొసరి కొసరి వడ్డించడం, అతని కోసం క్షణమొక యుగంగా ఎదురు చూడటం, స్కూటర్ మీద అంటుకొని కూర్చొని సినిమాలకి షికార్లకి వెళ్ళడం, ఓహ్ ఇది జీవితమంటే అనిపించింది. గడిచిన జీవితానుభవాలను నెమరువేసుకుంటున్న సుగుణ చంటిపిల్ల ఏడుపు వినిపించి దిగ్గున ఈ లోకంలోకి వచ్చింది.
రెండేళ్ల చిన్ని పారాడుకుంటూ తన దగ్గరికి వచ్చి చీర కుచ్చిళ్ళు పట్టుకొని పైకి లేచి నిల్చుని ఎత్తుకొమ్మని ఏడుస్తుంది. ఆ దృశ్యం చూసిన సుగుణ మనసు కూతురి మీద జాలితో నిండిపోయింది. తన పరధ్యానానికి తన్ని తానే నిందించుకుంటూ, చిన్ని తల్లి ఏడుస్తున్నావా? నా తల్లి కదూ, ఏడవకమ్మా, నేను నిన్ను ఎత్తుకుంటాను, నీకు మంచి మంచి బొమ్మలిస్తాను, మా తల్లివి కదూ, ఏడవకమ్మా అని బుజ్జగించింది. లాలించి చిన్ని కిలకిలా నవ్వే వరకు వదిలిపెట్టలేదు సుగుణ. బోసి నవ్వులతో తిరిగి చిన్ని ఆటలో పడే వరకు ఆమె మనసు మనసులో లేదు. చిన్ని ఏడిస్తే తను చూసి భరించలేదనిపించింది. ఇంతలో ఐదేళ్ల నాని స్కూల్ నుండి రిక్షా దిగి లోపలికొస్తూ కనిపించాడు. రేగిన జుట్టుతో, జారిపోతున్న నిక్కరుతో, పుస్తకాల బరువుని వీపు మీద మోయలేక మోస్తూ నడుస్తున్న నానిని చూడగానే సుగుణ హృదయం ఆనందంతో జాలితో సముద్ర తరంగంలా ఉవ్వెత్తున లేచింది. రాగానే వాడికి కాళ్ళు చేతులు ముఖం కడిగి డ్రెస్ మార్చి తినటానికి ఏమైనా పెట్టాలి. వచ్చినప్పటి నుండి వాడు వసపిట్టలా స్కూలు గురించి, టీచర్ల గురించి, స్నేహితుల గురించి వాగుతూనే ఉంటాడు. ముద్దు ముద్దు మాటలతో కళ్ళు చేతులు తమాషాగా తిప్పుతూ వాడి కబుర్లు చెప్తుంటే వినటానికి ఎంత బావుంటుందో. స్కూల్ నుంచి వస్తూనే ఎన్నో సంవత్సరాల నుండి తన్ని చూడనట్లు ఆ చిన్ని చిన్ని చేతులతో తన్ని చుట్టేసుకొని అమ్మా అంటూ అమాంతం మీద పడిపోతాడు. తన మీద అంత ప్రేమ నింపుకున్న ఆ చిన్నారులని ఇద్దరినీ చూస్తుంటే సుగుణ మనసు కూడా ప్రేమతో ఉప్పొంగిపోతుంది. నిజంగా పిల్లల్ని కనిపెంచడంలో తల్లి ఎంతటి మధురానుభూతిని పొందుతుంది. తన రక్తంలోని రక్తం, తన మాంసఖండాల నుంచి ఓ మాంసఖండం తొలిసారిగా పేగు తెంచుకుని భూమి మీద పడ్డప్పుడు ఆ స్త్రీ అనుభవించే ఆనందం మాటలకు అందేదేనా? అది అనుభవిస్తేనే అర్థమయ్యేది తప్ప. మాతృత్వంతో స్త్రీకి గౌరవం, పరిపూర్ణత లభిస్తుంది. అది స్త్రీ జాతికి లభించిన ఒక వరం. తన శరీరంలో ఒక భాగమైన తన పిల్లలు ఎప్పుడూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. వాళ్ళ కంట్లో నలుసుపడ్డా, కాల్లో ముళ్ళు గుచ్చుకున్నా ఆ తల్లి ప్రాణం విలవిలలాడిపోతుంది. వాళ్ళ కష్టాలన్నీ తను గ్రహించి తన సుఖాలన్నీ వాళ్లకు దారపోయటానికి సిద్ధంగా ఉంటుంది. ఒకసారి నానికి హై టెంపరేచర్ వచ్చి హాస్పిటల్లో చేర్చాల్సి వచ్చినప్పుడు తను ఎంతగా ఏడ్చింది, ఎన్ని దేవుళ్లకు మొక్కుకుంది. తలుచుకుంటే సుగుణకు ఇప్పటికీ గుండె ఆగిపోయినట్లు అనిపిస్తుంది. ఒకసారి చిన్ని నీళ్ళ తొట్టి దగ్గర ఆడుతూ ముందుకు వంగి అందులో పడిపోతే వెంటనే చూసింది గనక తన బిడ్డను తను రక్షించుకోగలిగింది. అదే తను రావటం కాస్త ఆలస్యమైతే అన్న ఆలోచన వస్తే సుగుణకు పై ప్రాణాలు పైనే పోతున్నట్లు అనిపిస్తుంది.
తన ఆయుష్ కూడా తన పిల్లలకు పోయమని నిత్యం దేవుణ్ణి ప్రార్థించే తల్లి తన బిడ్డకు ఏమైనా అయితే భరించగలదా? భరించలేదు. అదే సృష్టి మహత్యం, అదే కన్న కడుపులో దాగున్న జన్మ రహస్యం. ఒక భార్యగా, ఒక అమ్మగా తన చుట్టూ అల్లుకున్న బంధాలు అనుబంధాలు సుగుణలో తన గురించి తాను ఆలోచించే తీరిక ఆసక్తి లేకుండా చేశాయి. ఆనాటి అలంకరణలు, ఆ అహం, ఆ అందం, ఆ చురుకుతనం అన్నీ ఎక్కడికి పోయాయో అర్థం కావటం లేదు. ఎప్పుడన్నా ఇలా అద్దం ముందు నిల్చున్నప్పుడే అప్రయత్నంగా తన దృష్టి తన ఆకృతి మీద పడుతుంది. సిజేరియన్ల వల్ల పెరిగిన పొట్ట, వయసు తెచ్చిన హుందాతనం వల్ల కాస్త లావైన శరీరం కనిపించినప్పుడల్లా ఆమె పెదవుల మీద ఒక శుష్క దరహాసం త్రుటికాలం నిలుస్తుంది. అప్పుడు కాలం రేసు గుర్రంలా పరిగెత్తుతున్నట్లు అనిపిస్తుంది. అయినా సుగుణ శరీరంలో అందం ఇంకా పుష్కలంగానే ఉంది. ఇప్పుడిప్పుడే నడి వయసులోకి అడుగు పెడుతున్న ఆమెలో ఇప్పుడు హుందాతనం ఉంది. తన గురించి తను ఎప్పుడైనా ఓ క్షణం ఆలోచించటానికి తీరిక దొరికినప్పుడు ఇలాగే ఆలోచిస్తుంది సుగుణ. ఇప్పటి వరకు పర్వాలేదు. నలభై దాటినప్పటి నుండి మెల్లమెల్లగా వయసు మరుగై వృద్ధాప్యపు ఛాయలు అలుముకుంటాయి అనుకుంది సుగుణ. పిల్లలు పెద్దయి పెళ్ళిళ్ళు కూడా అయిపోతే తనకు కోడలు అల్లుడు వస్తారు. అప్పుడు తను అత్తగారైపోతుంది. అప్పటి నుండి ఈ పూల పూల షిఫాన్ చీరలు మానేసి తను పెద్దంచు జరీ చీరలు కట్టుకోవలసింది. జడ మానేసి కొప్పు వేసుకోవలసింది. అప్పుడెలా ఉంటుంది తను? ఇప్పుడు ఇంకా కాస్త మిగిలిన ఈ వయసు, గ్లామర్ అంతా పోయి అప్పుడు తనకు పెద్దరికం వచ్చేస్తుంది. వయసులో ఉన్న టీనేజ్ పిల్లలంతా తనని ఆంటీ అని పిలుస్తారు. అప్పుడు ఎలా ఫీల్ అవుతుంది తను? ఏమో, తనకు మాత్రం ఆ లైఫ్ రొటీన్గా ఇతరుల కోసం బ్రతుకుతున్నట్లుగా మారిపోతుందేమో అనిపిస్తుంది. తనకంటూ ఎలాంటి ఆనందం, ఆసక్తి మిగిలి ఉండవు అనిపిస్తుంది. ఏది ఏమైనా ఇప్పుడు అనుభవిస్తున్న ఈ జీవితమే బాగుంది. కాలం ముందుకు పోకుండా ఇక్కడే ఆగిపోతే బాగుండు. తన వయసు ఇక పెరగకుండా ఇక్కడితో ఆగిపోతే ఎంత ఆనందంగా ఉంటుంది అనుకుంది సుగుణ. కాలం ఎవరి కోసం ఆగదు. దాని ఋతుధర్మాన్ని, దాని వయోధర్మాన్ని తాను నిర్వర్తించుకుంటూ ముందుకు సాగిపోతూనే ఉంటుంది. కాలం ఒక్క క్షణం స్తంభించిపోతే ప్రకృతి తన ధర్మాన్ని నెరవేర్చడం ఒక్క త్రుటికాలం మానేస్తే ఏం జరుగుతుంది? ఎన్నో కోట్ల జీవుల జన్మ నిలిచిపోతుందా? అతలాకుతలమై అన్ని చోట్ల అయోమయం అలజడి చోటు చేసుకుంటాయా? ఆ మృత్యుక్షణం నుండి బయటపడ్డ మనిషి కలకాలం చిరంజీవిగా ఉండిపోగలుగుతాడా? ఈ ప్రపంచంలో అసలు చావు అనేదే లేకుంటే ఎలా ఉంటుంది? ఏం జరుగుతుంది? సృష్టి స్థితి లయ ఒక్క క్షణం స్తంభించిపోతే ఏం జరుగుతుంది అన్నది మానవుని ఊహకి అందని ప్రశ్న. నిజానికి అలా జరగదు కనుక అలా ఊహించి వేసే ప్రశ్నలకు సమాధానం ఉండదు.
కాలం ముందుకు మున్ముందుకు నడుస్తూనే ఉంది. సుగుణ పిల్లలిద్దరికీ పెళ్లిళ్ళు చేసి అత్తగారు కూడా అయిపోయింది. ఇరవై సంవత్సరాలు పూల మొక్కలా అపురూపంగా తన చేతుల్లో పెరిగిన చిన్ని పెద్దదై పెళ్లి కూతురైతే ఆ రోజు చూడటానికి తన రెండు కళ్ళు చాల్లేదు. కన్న కూతురిని అత్తమామలకు అప్పగింతలు పెడుతుంటే తన గుండె చెరువైపోయింది. ఇక నాని పెళ్లిలో అయితే మగపిల్లాడి తల్లిగా తను ఎంతో గర్వంగా తలెత్తుకొని మరీ తిరిగింది. వేడుకలు లాంఛనాలు వియ్యపురాలి అలుక అంటూ ఆడపెళ్లి వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది. కోడలు సుధను ఇంట్లో అడుగుపెట్టిన కొత్తలో ఎంతో గారాబంగా మురిపంగా చూసుకున్నా తరువాత తనలో తనకు తెలియకుండానే అత్తగారినన్న అహం ప్రవేశించింది. ఆలస్యంగా నిద్రలేస్తుందనో, మొగుడితో సినిమాలకు షికార్లకు తిరుగుతుందనో పిల్లి మీద ఎలుక మీద పెట్టి ఎప్పుడూ సాధించేది. తనకందులో ఏదో తెలియని ఆనందం, తృప్తి లభించేవి అని నడివయసు దాటి వృద్ధాప్యంలో అడుగుపెడుతున్న సుగుణ తన గురించి, తన మనస్తత్వంలో వచ్చిన మార్పు గురించి ఇలా అంచనా వేసుకుంది. ఈ అంచనా ప్రతి ఒక్కరూ వేసుకుంటారు. తమ ప్రవర్తన ఏంటో, అందులోని లోపాలు ఏంటో ప్రతి అంతరాత్మకు తెలుస్తూనే ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరూ ఇది తప్పు అని తెలిసి తప్పులు చేస్తుంటారు. కానీ ఎందుకో మనస్సాక్షి ముందు ఒక్కసారి కూడా తల వంచరు. ఈ మధ్య అద్దంలో చూసుకుంటున్నప్పుడు కొత్తగా తనలో వస్తున్న మార్పులను గమనిస్తూనే ఉంది సుగుణ. జుట్టు అక్కడక్కడా నెరుస్తోంది. మెడ మీద బుగ్గల మీద చర్మం ముడతలు పడి మునుపటి నునుపు కాంతి తగ్గిపోతున్నాయి. చిన్ని గర్భిణి అని ఉత్తరం రాసింది. కొద్ది రోజుల్లో తను అమ్మమ్మ కూడా కాబోతుందన్నమాట. కానీ ఎందుకో అమ్మమ్మ కావటానికి మనసు అంగీకరించడం లేదు. తను ముసలిదైపోతున్నట్లు, చావుకి దగ్గరైపోతున్నట్లు ఏదో నిరాశ నిస్పృహలు మనసంతా ఆవరించేస్తున్నాయి. తల్లిగా ఆడపిల్లకు పురుళ్ళు పోయక తప్పదు. పుట్టిన మనవళ్లకు మనవరాళ్లకు నీళ్లు పోయక ఉగ్గు పట్టక తప్పదు. అసలు తనకు మనవళ్ళు అన్న మాటే చిరాకు కలిగిస్తుంటే వాళ్లను ఎలా దగ్గరికి తీయటం? తన్ను ముసలమ్మగా మార్చిన వాళ్లను చూస్తుంటే కోపం చిరాకు కలగవు అనుకుంది సుగుణ భవిష్యత్తును గురించి ఆలోచిస్తూ. ఆ రోజు చిన్ని ఆడపిల్లకు జన్మ ఇచ్చి అమ్మైపోయింది. తన ఒళ్ళో పడుకొని కాళ్ళు చేతులు ఆడిస్తూ బోసి నవ్వులు నవ్వుతున్న మనవరాలిని చిరునవ్వు ముఖంతో మురిపంగా చూసుకుంది సుగుణ. లేత తమలపాకు లాంటి బుజ్జి బుజ్జి చేతులు, బుజ్జి కాళ్ళు, లక్క పిడతలాంటి చిన్న మూతి ఎంత ముద్దుగా ఉందో అనుకుంది కొత్తగా అమ్మమ్మైన సుగుణ. ఇంట్లో చంటిపిల్ల ఏడుపు వినిపించి ఎన్ని సంవత్సరాలైందో, నిజంగా పిల్లలున్న లోగిలే లోగిలి అనుకుంది మనవరాల్ని పదే పదే చూసుకుంటూ.
మరో ఆరు నెలల తర్వాత సుగుణ బామ్మ కూడా అయిపోయింది. ఇప్పుడు సుగుణ సుగుణమ్మ అయిపోయింది. మనవడు అచ్చం తన కొడుకు నాని నోట్లో నుంచి ఊడిపడ్డట్టు ఉంటాడు. వాడి తప్పటడుగులు, వాడి ముద్దు ముద్దు మాటలు వింటూ ఉంటే సుగుణకు తన కొడుకు చిన్నతనం గుర్తుకు వస్తుంది. అచ్చం ఇలాగే ఉండేవాడు అనుకుంది. బామ్మ బామ్మ అంటూ తన్ని చూడగానే అమాంతం మీద పడిపోతాడు. తనకు వాడిని చూస్తే ప్రాణం లేచి వస్తుంది. బజారుకెళ్ళినప్పుడల్లా వాడి కోసం బొమ్మలు, బిస్కెట్లు, డ్రెస్సులు తేవటంలో మాటల్లో చెప్పలేనంత ఆనందాన్ని అనుభవిస్తుంది తను. తన చేతిలో బిస్కెట్ పొట్లం చూడగానే వాడి ముఖంలో కనిపించే ఆనందం తనకు వర్ణనాతీతమైన అనుభూతిని కలిగిస్తుంది. వాడి ముఖంలో కనిపించే ఆనందం కోసమే తను అవి ఇవి తెచ్చిస్తూ ఉంటుంది. అసలు కన్నా వడ్డీ ముద్దు అన్నట్లు నీకు నా మీద కన్నా మనవడి మీదే ఎక్కువ ప్రేమనే అమ్మా అంటుంటాడు కొడుకు ఎప్పుడు. ఎప్పటికప్పుడు తనలో వస్తున్న మార్పుకు తనలో తనే బోలెడు ఆశ్చర్యపోయింది సుగుణ. ఎదుగుతున్న వయసును, జీవితంలో రాబోయే మార్పును తలుచుకొని ముందుగానే తను ఎంతో భయపడిపోయేది. కానీ తీరా ఆ మార్పు వచ్చాక ఎప్పటికప్పుడే ఆ జీవితమే బాగున్నట్లు, అసలు అదే జీవితం అన్నట్లు అనిపిస్తుంది. ఏ వయసుకు తగ్గ మనసు ఆ వయసుకి ఉంటుందని, ప్రతి వయసులోనూ ఆ వయసుకి తగ్గ అనుభవాలు, అభిరుచులు జీవితాన్ని ఆనందంలో ముంచేస్తాయని అర్థమైంది సుగుణకు. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి ఏజ్ కాన్షియస్ కావలసిన అవసరం లేదు. మనిషిని మానసిక రోగిగా మారే ప్రమాదం నుండి తప్పిస్తూ ప్రకృతి ఏ వయసుకు ఆ అందాన్ని మనకు వరంగా ప్రసాదించింది. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.